హాయ్ అండి, welcome back to home mantra. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా సమర్పించడానికి దద్దోజనాన్ని ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనకి గుళ్ళో దొరికే ప్రసాదం లాంటి రుచి మన ఇంట్లోనే మన చేతులతోనే చేసేసుకోవచ్చు. మరి ఈ దద్దోజనాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు రైస్ని తీసుకుంటున్నాను. గ్రామ్స్లో వచ్చేసి 200 గ్రామ్స్ రైస్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఈ రైస్ని కుక్కర్ గిన్నెలో వేసుకొని 2 సార్లు వాటర్ వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పున్నర వాటర్ని యాడ్ చేస్తున్నాను. మనం రైస్ని మినిమం ఒక అరగంట అయినా నానబెట్టుకునే విధంగా అయితే ఒక కప్పున్నర వాటర్ సరిపోతాయి. రైస్ నానబెట్టుకునే టైం లేనప్పుడు 2.5 కప్పులు వాటర్ వేసుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను అరగంట సేపు నానబెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఈ రైస్ని ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన రైస్ని వేడి మీదే ఇలా ఒక మ్యాషర్ తీసుకొని మ్యాష్ చేసుకున్నామంటే రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. లేదా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతితో బాగా నలుపుకున్నామంటే రైస్ బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఒక 500 గ్రామ్స్ వరకు పెరుగును తీసుకొని ఈ విధంగా విస్కర్తో ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులోకి ఒక అరకప్పు వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి విస్కర్తో ఇలా కలుపుకున్నామంటే ఎలాంటి ఉండలు లేకుండా మనకి పెరుగు సాఫ్ట్గా తయారవుతుంది. ఈ పెరుగుని ముందుగా మనం మెత్తగా చేసుకుని ఉంచుకున్న అన్నంలోకి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసిపోయే విధంగా గెరిటె పెట్టి కలుపుకున్నామంటే సరిపోతుంది. అన్నం పెరుగు బాగా కలిసిపోయే విధంగా సాఫ్ట్గా ఇలా తయారయ్యే విధంగా మనం మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా గుజ్జు గుజ్జుగా మెత్తగా ఉంటే దద్దోజనం రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం తాలింపుని పెట్టుకుందాము. దానికోసం ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అలాగే ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని తీసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వీటిని ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకొని 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని మొత్తం ఎర్రగా వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత చివరగా ఇందులోకి అల్లాన్ని కొంచెం తురుముకొని యాడ్ చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని అందులోకి 2 రెమ్మల కరివేపాకు అలాగే వేయించిన సొంటి పొడిని ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ తాలింపును పక్కనుంచుకోవాలి. ఇప్పుడు దద్దోజనంలోకి సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలింపును కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీని కొంచెం లూజ్ చేసుకోవడానికి కాచి చల్లార్చిన పాలని ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కాచి చల్లార్చిన పాలని యాడ్ చేయడం వల్ల దద్దోజనం త్వరగా పులిసిపోకుండా ఉంటుంది. మనం అంతా పెరుగుతో అయినా చేసుకోవచ్చు. పెరుగుతో చేయడం వల్ల టైం గడిచే కొద్దీ కొంచెం పులవడం అయితే స్టార్ట్ అవుతుంది. అందుకని కొంచెం పాలను కూడా యాడ్ చేసుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత చివరిగా ఇందులోకి కొంచెం దానిమ్మ గింజల్ని యాడ్ చేసుకుంటే మన దద్దోజనం అయితే రెడీ అయిపోతుంది.
పాలు యాడ్ చేయడం ఇష్టం లేకపోతే మొత్తం 800 గ్రామ్స్ పెరుగుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎన్ని ప్రసాదాలు తిన్నా చివరికి 2 ముద్దలు ఈ దద్దోజనం తిన్నామంటే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన HOME MANTRA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.